నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. కౌశిక్ రెడ్డి సీజో ఫెర్నియా అనే మానసిక జబ్బుతో బాధపడుతున్నాడని వెంటనే కౌశిక్ రెడ్డిని దవాఖానాలో చూపించాలని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ వారి కుటుంబ సభ్యులను కోరారు. బుధవారం హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే ముందు ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో ఒక్క కమిటీ కూడా ఎందుకు చేయలేదని కౌశిక్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పెట్టిండ్రు, మేము కూడా వింటున్నాం. ఎమ్మెల్యే బాధ్యతగా మాట్లాడతాడా ఏందనేది చూస్తున్నాం మేము. కానీ ఏ ఒక్కసారి కూడా అతను మాట్లాడే తీరు కానీ, ప్రవర్తన కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, అతను చేసే చేష్టలు కానివ్వండి, ఏ ఒక్కటి ఒక ఎమ్మెల్యే స్థాయి, ఒక లీడర్ స్థాయి వేషాలు చేస్తలేడు. ఇంకా ఎందుకంటే నిన్న తారాస్థాయికి పోయింది. అతను మాట్లాడింది వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లు ఎప్పుడైనాయి, నాలుగు రోజుల తర్వాత ఇతను పెట్టుడేంది, ఆ మూడు వందలు ఆ పదిహేను ఓట్లకి అతను ఎటు పోయినాయని చెప్పుడు, పదిహేను ఓట్లు అతనే చెప్పిండు ఇవన్నీ నల్లు వాయిడ్ అయిపోయినాయి, తప్పు ఓటింగ్ చేసిండని. అది ఏదైనా కావచ్చు, సీక్రెట్ ఓటింగ్ అండి. సీక్రెట్ ఓటింగ్లో ఎవరు బీజేపీ ఎవరు బీజేపీకి వేసిండ్రు, ఎవరు కాంగ్రెస్కి వేసిండ్రు అనేది that's secret voting. మే ఇంటాక్ట్, మా ఇండియా బ్లాక్ అనేది ఇంటాక్ట్ ఉంది. సో అతను మాట్లాడేది ఏదంటే అది మాట్లాడి సంబంధం లేకుండా ఇవన్నీ చూస్తే దయచేసి నేను వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్తున్నా, ఒకసారి మీరు చూపెట్టాలి. డాక్టర్కి, సైకాట్రిస్ట్కి కాల్ ఇస్తే నా పేరు కూడా ఎవరు కలిసిందో నేను పబ్లిక్లో చెప్పా, డాక్టర్ పేరు కూడా చెప్తా. ఎవరైతే సీజోఫేర్నియా అనే డిసార్డర్ ఉందనేదో ఒకసారి చూపించుకుంటే బెటర్ అని నేను వారి కుటుంబ మీ ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నాను.
ఐదు సంవత్సరాల.